మన ప్రియతమ నాయకులు రేవంత్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
సిరికొండ మండలం నుంచి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు రేవంత్ అన్నకు శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. అలాగే మన గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, అలాగే డబుల్ బెడ్రూమ్లు, అలాగే కరెంటు బిల్లు, అలాగే నిరుత ఉద్యోగాలు నిరుద్యోగులు. అలాగే ఈరోజు మన జూబ్లీ హిల్స్లో అత్యంత అత్యంత మెజారిటీగా మన నవీన్ యాదవ్ అన్న గెలుస్తున్నారు. అదే ఇది మన రేవంత్ అన్న పరిపాలన చాలా బాగుంది. అందరూ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు. జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి యంగ్ అండ్ డైనమిక్ రేవంత్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ తెలంగాణ చౌరస్తా సిరికొండలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మన రేవంత్ రెడ్డి సార్ గారు తెలంగాణకు చాలా పథకాలు తెచ్చి అన్ని మంచి పనులు చేస్తుండు. యువతకు కూడా చాలా ఉత్సాహం ఇస్తుండు. అందుకే ఈరోజు తెలంగాణ యువత చాలా సంతోషంగా ఉంది. రాబోయే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తాడని ఆశాభావంతో ఈరోజు ఇక్కడ సెలబ్రేషన్ చేయడం జరిగింది.